అలాగే ఆ ఇండస్ట్రీలో సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి ఆ, ముఖ్యంగా సూర్య, జ్యోతిక, కార్తీక్ ఫ్యామిలీ నుంచి యాభై లక్షలు, విక్రమ్ ఇరవై లక్షలు, మమ్ముట్టి ఇరవై లక్షలు, దుల్కర్ సల్మాన్ పదిహేను లక్షలు, ఆ, అలాగే ఆ, రష్మిక పది లక్షలు, ఆ, కమల్ హాసన్ ఇరవై ఐదు లక్షలు, నయనతార ఆ, దంపతులు ఇరవై లక్షలు ప్రకటించే విషయం మనందరికీ తెలిసిందే. అలాగే ఆ, ఈ ప్రస్తుతానికి మెగాస్టార్ చిరంజీవి టాలీవుడ్ లో అయితే ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవి కూడా ఆ, అటు చిరంజీవి రామ్ చరణ్ కలిపి ఆ, యాభై లక్షలు ఆ, కోటి రూపాయల ఆ, విరాళం కూడా అందించారు. ముఖ్యంగా ఆ, సినీ ప్రముఖులు కూడా ఈ వరదల విలయంపై తీవ్ర విచారం అయితే వ్యక్తం చేస్తున్నారు. బాధితులందరికీ అండగా ఉంటాం మేమంతా ఇండస్ట్రీ వైపు, అంటే ఒక తెలుగు సినిమా ఇండస్ట్రీ కాకుండా దాదాపు అన్ని భాషలు, అన్ని ఇండస్ట్రీకి, అన్ని భాషలకు సంబంధించినటువంటి ఆ, సినిమా ప్రముఖులు కూడా కేరళ వలయ విలయానికి మేమంతా మా వంతు సపోర్ట్ ఉంటుందంటూ కూడా ప్రకటించారు. మోహన్ లాల్ కూడా మూడు కోట్ల రూపాయలు, అలాగే చిరంజీవి రామ్ చరణ్ కూడా కోటి రూపాయలు.